ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ముహూర్తంతో పనిలేదు, సమయం సందర్భం అవసరమే లేదు. ఒక్కరోజు వెసులుబాటు దొరికితే చాలు Tirumala కొండలపై వాలిపోతున్నారు జనాలు. వరుస సెలవులొస్తే ఇక అంతకన్నా చెప్పేది లేదు. రాష్ట్రం దాటి, దేశం దాటి, సముద్రాలు దాటి ఏడు కొండలెక్కడానికి వస్తున్నారు.
Tirumala లో ఏటికేడు భక్తుల రాక పెరిగిపోతోంది. ఏడుకొండలవాడి దర్శనం కోసం ఎన్ని రోజులైనా కొండమీద పడిగాపులు కాస్తారు. ఎప్పుడు చూసినా Tirumala కొండ కిటకిటలాడుతోంది. కిలోమీటర్ల మేర క్యూలైన్ల వార్తలు వినిపిస్తుంటాయి. బ్రేక్ దర్శనాలు రద్దు చేసుకున్న సందర్భాలు అనేకం. ఎంత రష్షున్నా, ఎన్ని రోజులైనా ఆనంద నిలయంలో మాధవుడి దివ్యరూపాన్ని చూసి తరించే వరకు వెనుతిరగరు. ఒక్క ఎగ్జామ్ టైంలో తప్పితే ఏ రోజూ Tirumala కొండ ఖాళీగా ఉండదు. పెరుగుతున్న భక్తులతో పాటు హుండీ ఆదాయం కూడా అదే స్థాయిలో పెరుగుతోంది. ఈ ఏడాది తొలి 6 నెలల్లో శ్రీవారిని కోటి 27 లక్షల మంది దర్శించుకుంటే హుండీ ఆదాయం 670 కోట్ల రూపాయలు వచ్చింది. ఈ లెక్కన ఈ ఏడాది వెంకన్నను దర్శించుకునే భక్తుల సంఖ్య 2.5 కోట్లు దాటే అవకాశముందని Tirumala తిరుపతి దేవస్థానం అంచనా వేస్తోంది. హుండీ ఆదాయం కూడా అదే స్థాయిలో 1350 కోట్ల రూపాయలు దాటే ఛాన్స్ ఉందంటున్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుణ్ణి చూసి తరించడానికి నిత్యం వేల సంఖ్యలో భక్తులు Tirumalaకు వస్తుంటారు. రకరకాల క్యూలైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకుంటారు. సర్వదర్శనం, నడకదారి, 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, VIP break దర్శనం, వయోవృద్ధులు, వికలాంగుల దర్శనం, ఆర్జిత సేవలు ఇలా పలు రకాల టికెట్ల ద్వారా నిత్యం వేల మంది భక్తులకు శ్రీవారి దర్శనాన్ని కల్పిస్తోంది టీటీడీ. ఆలయం లోపల ఉన్న స్థలాభావం దృష్ట్యా పరిమిత సంఖ్యలోనే భక్తులను అనుమతిస్తున్నారు. రోజుకు 65,000 నుంచి 90,000 మంది స్వామివారిని దర్శించుకుంటారని లెక్కలు చెబుతున్నాయి. శని, ఆది, సోమవారం రోజుల్లో 85 నుంచి 90,000 మందిని భక్తవత్సలుడి దర్శనానికి అనుమతిస్తున్నారు. మంగళవారం 80,000 మందిని, బుధవారం 85,000 మందిని, గురువారం 65,000 మందిని, శుక్రవారం 70,000 మందికి లక్ష్మీ వల్లభుడి దర్శన భాగ్యం కలుగుతోంది. ఇలా ఒక్క వారంలో 5.5 లక్షల మందికి పైగా భక్తులు, నెలకు 23 లక్షల పైచిలుకు భక్తులు శ్రీనివాసుణ్ణి దర్శించుకుంటున్నారు. వేసవిలో అంటే మే నెలలో అత్యధికంగా భక్తులు దర్శించుకుంటే నవంబర్, ఫిబ్రవరి నెలల్లో అత్యల్ప సంఖ్యలో భక్తులు ఏడుకొండలవాడి దర్శనానికి వెళ్తుంటారు. ఈ ఏడాది భక్తుల సంఖ్యతో పాటు వడ్డీకాసుల వాడి ఆదాయము పెరుగుతుందని అంచనా వేస్తోంది టీటీడీ. ఈ ఏడాది తొలి 6 నెలల కాలంలో 1,26,82,000 మంది భక్తులు వెంకటరమణుణ్ణి దర్శించుకుంటే హుండీ ఆదాయం 669.93 కోట్లు వచ్చింది. జనవరి నెలలో 21.09 లక్షల మంది ఆపద మొక్కుల వాడి దగ్గరకు వస్తే హుండీ ఆదాయం 116.46 కోట్లొచ్చింది. ఫిబ్రవరిలో 19.06 లక్షల మంది లక్ష్మీ వల్లభుడి దర్శనం చేసుకోగా హుండీ ద్వారా 111.71 కోట్ల ఇన్కమ్ వచ్చింది. మార్చి నెలలో ఆనందరూపుడి దర్శనం చేసుకున్న భక్తుల సంఖ్య 21.1 లక్షలు కాగా హుండీ ఆదాయం 118.49 కోట్లు. ఏప్రిల్లో 20.17 లక్షల మంది భక్తులు సప్తగిరీశుడి దర్శనాన్ని చేసుకోగా హుండీ ఆదాయం ద్వారా 101.63 కోట్ల ఆదాయం లభించింది. మే నెలలో అత్యధికంగా 23.23 లక్షల మంది మలయప్పను దర్శనం చేసుకోగా హుండీ ద్వారా 108 కోట్ల ఆదాయం వచ్చింది. జూన్లో 22.17 లక్షల మంది భక్తులు కోనేటి రాయుణ్ణి దర్శించుకోగా 113.64 కోట్ల రూపాయల హుండీ ఆదాయం లభించింది.